TELANGANA లో పంటల runamafi వ్యవహారం అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధానికి దారితీస్తోంది. ఇప్పుడు అది కాస్త మరింత ముదిరింది. TELANGANA వ్యాప్తంగా సుమారు నలభై శాతం మంది వరకు అన్నదాతలకు runamafi జరగలేదని ఆరోపిస్తుంది బీఆర్ఎస్. ఇదే అంశంపై సర్కారు తీరు ఎండగట్టేందుకు వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా ఈ నెల ఇరవై రెండున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాకు పిలుపునిచ్చింది. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ పంట రుణాలను మాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై రెండున మండల, నియోజకవర్గ కేంద్రాల్లో గులాబీ పార్టీ నిరసనలకు దిగుతోంది. cm revanth రెడ్డి మంత్రులతో తలో మాట చెబుతూ రైతన్నలను అయోమయానికి గురి చేస్తున్నారని ఈ సందర్భంగా ఫైర్ అయ్యారు ఎమ్మెల్యే KTR. వెంటనే రైతులందరికీ runamafi చేస్తామని ప్రకటన చేయాలని, అప్పటిదాకా తమ పోరాటం ఆగబోదన్నారు KTR. ఇక మాఫీపై TELANGANA మంత్రులు రోజుకో తీరుగా మాట్లాడడం సిగ్గుచేటన్నారు గులాబీ పార్టీ ఎమ్మెల్యే హరీష్ రావు. రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏకంగా ముప్పై ఒక్క వేల కోట్ల రుణాలను మాఫీ చేసినట్లు ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. cm revanth రెడ్డి, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటల్లో ఎవరి వినమ్మాలో అర్థం కావడం లేదన్నారు హరీష్ రావు.
గౌడ బాంధవులకు అన్ని రకాల సహకరించిన మన మన.
ఇక సిద్దిపేటలో మరోసారి టెన్షన్ టెన్షన్ నెలకొంది. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా పొన్నాల రహదారి వద్ద ఉన్న రాజీవ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి. అనంతరం భారీ కాన్వాయ్తో సిద్దిపేట చేరుకున్నారు. ఈ సందర్భంగానే హరీష్ క్యాంప్ ఆఫీస్ ముందు నుంచి ర్యాలీ తీసేందుకు మైనంపల్లి ప్రయత్నించారు.
ఈ ప్రయత్నంలో కాంగ్రెస్ కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. బ్లాక్ ఆఫీసు వద్ద జరిగిన ఈ ఘటనతో కాస్త ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. పోలీసులు సర్ది చెప్పడంతో మరో మార్గం ద్వారా కాంగ్రెస్ నేతలు పాత బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. raitu runa mafi విషయంలో ఇచ్చిన మాట అమలు చేశామన్నారు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి. రేవంత్ సర్కార్పై మాజీ మంత్రి హరీష్ రావు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని సూచించారు. దమ్ముంటే హరీష్ రావు రాజీనామా చేయాలని తాను పోటీ చేస్తానన్నారు. హరీష్ ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటారా అంటూ సవాల్ విసిరారు మైనంపల్లి.
హరీష్ రావుకు ఒకటే చెప్తా ఉన్నా, సిద్దిపేటకు గడిగడి వస్తుందని, మెదక్కు గడిగడి వస్తావు, నర్సాపూర్ పోతావు, రాష్ట్రమంతా తిరుగుతావు. సోనియమ్మ మా తల్లి TELANGANA ఇచ్చినప్పుడు TELANGANA నీకు రాసిచ్చిందా, నీ అబ్బ సొత్తా అని చెప్పి అడుగుతా ఉన్నా. సిద్దిపేట నీ అయ్య జాగిరా అని అడుగుతా ఉన్నా. సిద్దిపేటకు ప్రతి ఒక్కసారి వస్తాం, అవసరమైతే ఇండే మకాన్ వేస్తాం. నువ్వు ట్రంక్ డబ్బా పట్టుకొని తోటపల్లికి పోయే వరకు వెంటాడుతామని చెప్పి మరోసారి విజ్ఞప్తి చేస్తూ, ఒకటే మీరు రాజీనామాకు సిద్ధమా అని అడుగుతున్నా. హరీష్ అన్న రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ అమలు చేస్తున్నాం. నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసిన, ఏ గ్రామంలో ఇబ్బంది అయిందో ఆ గ్రామం నుంచి పిలుపొస్తే మేము వెంటనే పోయి టెక్నికల్ ప్రాబ్లం ఏముందో సార్ట్ అవుట్ చేసి టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. మరి నీ సంగతి అడుగుతా ఉన్నా, ఊకయ్య హనుమంతరావు గారు వచ్చి ఏదోటి మాట్లాడుతుంటాడని. నేను మాటల వ్యక్తిని కాదు సార్, నైన్టీ సెవెన్ నుంచి సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నా, సొంత డబ్బులు ఖర్చు పెట్టినా. మీరు సొంత డబ్బులు కాదు, ట్రంక్ డబ్బాతోనొచ్చి లక్షల కోట్లు దోసుకున్నారు, లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. నేను ఇది పడగొట్టినా అది పడగొట్టినా అంటున్నారు. నీ సిద్దిపేట ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దానికంటే పది రెట్లు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో బ్రహ్మాండంగా సిద్దిపేట చేస్తానని ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా.
రాష్ట్రంలో రైతులందరికీ రుణమాఫీ కాలేదని ఆరోపిస్తున్న బీఆర్ఎస్ పార్టీ నుంచి వారికి ఎలాంటి సహకారం అందించాలన్న దానిపై యోచిస్తోంది. ఇదే అంశంపై పార్టీ కార్యకర్తలతో సిద్దిపేటలో సమావేశం ఏర్పాటు చేసింది. ఒకేసారి ఇటు కాంగ్రెస్ ర్యాలీ, అటు బీఆర్ఎస్ సమావేశం ఉండటంతో సిద్దిపేటలో వాతావరణం ఉత్కంఠంగా మారింది.